డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా జనసేన ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నగర ప్రధాన కార్యదర్శి సుజయ్ బాబు ఆధ్వర్యంలో 5వ డివిజన్ సత్యనారాయణపురం వైకుంఠపురం నగరపాలక ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ప్లేట్లు, బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ ఉన్నత ఆశయంతో రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచనలు పాటిస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. స్థానిక డివిజన్ జనసేన ఇన్ఛార్జ్ బాంబే రవి అభ్యర్థనతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ప్లేట్లు, బాటిల్స్ పంపిణీతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. నెల్లూరు నగర వ్యాప్తంగా జనసేన అభిమానులు, కార్యకర్తలు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. తమ ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ ఆరోగ్య అష్ట ఐశ్వర్యాలతో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఈరోజు ఈ ప్రాంతంలో చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నగరంలో సైతం ఎక్కడెక్కడ ప్రాథమిక పాఠశాలల్లో పిల్లలు ఇటువంటి ఇబ్బందులు అయితే పడుతున్నారో మా దృష్టికి అయితే తీసుకొస్తే ఖచ్చితంగా నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున మా వంతు ఎంత వీలైతే అంత ఖచ్చితంగా సహాయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇక్కడ 5వ డివిజన్ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులు, ఈ స్కూల్ ఉపాధ్యాయులు అందరూ మాకు సహకరించడం కూడా నిజంగా చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.
నా పేరు రవి, 5వ డివిజన్ ఇన్ఛార్జిని, జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా మేమందరం మాకు మా గవర్నమెంట్ స్కూల్లో ప్లేట్లు పంపిణీ అన్నదానం చేస్తున్నాము.